ఓం శ్రీ సాయిరామ్. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత మొదటి అధ్యాయంలోకి వచ్చాం. ఇరు సైన్యాలు ఇరుపక్కల యుద్ధానికి సన్నద్ధమై నిలబడి ఉన్న సందర్భంలో ధృతరాష్ట్ర మహారాజు సంజయుని సహాయంతో యుద్ధం ఎలా జరుగుతుందో తెలుసుకునే అవకాశాన్ని వ్యాస భగవాను యొక్క అనుగ్రహం వల్ల పొంది ఆ ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ధృతరాష్ట్ర ఉవాచ ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. సంజయ, ధర్మభూమి అయిన కురుక్షేత్రంలో యుద్ధం చేసేందుకు సమకూడుకొనిన నా దుర్యోధనాదులు ఆ పాండవులు ఏం చేస్తున్నారు? మనం చెప్పుకున్నాం, యుద్ధానికి సిద్ధమయ్యేసరికి పాండవుల మీద ఉన్నటువంటి కొద్దిపాటి మమకారము, అభిమానం కూడా పూర్తిగా నశించిపోయాయి ధృతరాష్ట్రులో. తన కుమారులు గెలవాలి అంటే పాండవులు మరణించాలి. పాండవులది ధర్మం అని చెప్పి ధృతరాష్ట్రుడికి తెలుసు. అయినా సరే పుత్ర ప్రేమ వలన ఇప్పుడు నిజమైన గుడ్డివాడిగా మారిపోయాడు. అంతకుముందు కళ్ళు మాత్రమే కనపడేవి కాదు, ఇప్పుడు మనసు కూడా గుడ్డిదైపోయింది. కనుక ఈ మమకారాలనేవి, ప్రేమలనేవి మోహంగా మారితే ధర్మం, సత్యం, నీతి, న్యాయం అనే వాటిని కూడా కనపడకుండా చేసి మన చేత పాపకృత్యాలు చేయించి పాపకర్మల ఫలితాలు అనుభవించేలా మనల్ని పడతోస్తాయి. కనుక ఈ అభిమానాలు, ప్రేమలు, నా అనే భావన మితిమీరకుండా చూసుకోవాలి. ప్రతి క్షణం కూడా ఏ సందర్భంలో అయినా, ఎవరి విషయంలో అయినా నేను ఆలోచించేది, నేను చేసేది ధర్మమా, న్యాయమా, శాస్త్ర ప్రకారమేనా, మహాత్ములు చెప్పిన ప్రకారంగానే ఆలోచిస్తున్నానా, చేస్తున్నానా, లేదా నా అనే మోహంలో పడి తప్పు చేస్తున్నానా అని ప్రతి ఒక్కరు ఆలోచించుకున్నప్పుడు పాపాలు చేయకుండా ఉండగలుగుతాం.
భగవద్గీతను మనం అందుకు చదవాలి, తెలుసుకోవాలి. సంజయుడు చెప్తున్నాడు. సంజయ ఉవాచ దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. పశ్యైతాం పాండుపుత్రాణాం ఆచార్యమహతీంచమూం వ్యూఢాం ద్రుపదపుత్రేణ తవ శిష్యేన ధీమతా. అత్ర శూరా మహేశ్వాస భీమార్జున సమాయుధి యుయుధానో విరాటశ్చ ద్రుపదశ్చ మహారథః. దృష్టకేతుశ్చేకితానః కాశీరాజశ్చ వీర్యవాను పురుజిత్కుంతిభోజశ్చ శైభ్యశ్చ నరపుంగవా. సంజయుడిలా చెప్తున్నాడు. ధృతరాష్ట్ర మహారాజా, మరి కాసేపట్లో యుద్ధం ప్రారంభమవుతుంది. నీ కొడుకైన దుర్యోధనుడు పాండవుల సైన్య వ్యూహాన్ని చూసి ఆచార్యులైన ద్రోణుణ్ణి సమీపించి ఇలా అన్నాడు. ఆచార్య బుద్ధిశాలి, మీ శిష్యుడు అయిన ద్రుపదనందునుడు దృష్టద్యుమ్నునిచే వ్యూహాకారంగా తీర్చబడిన పాండవ సైన్యాన్ని చూడండి. మీ శిష్యుడు ఎవరతను? dronacharya ద్వేషించి ద్రుపదుని యొక్క కుమారుడు, అంటే తన శత్రువు కుమారుని శిష్యుడిగా చేసుకుని విద్య నేర్పించాడు. ఈ విషయంలో ద్రోణాచార్యుణ్ణి అంగీకరించాల్సిందే. ఆనాటి చాలామందిని మనం ఆదర్శంగా తీసుకోవాలి. మనం శత్రువుగా ఎవరినైనా భావిస్తే ఇక వాడిని మాత్రమే కాదు, వాడి ఇంట్లో వాళ్ళని, వాడితో మాట్లాడే వాళ్ళని అందరినీ శత్రువులుగా భావిస్తాం. వాడితో మాట్లాడే వాళ్ళు ఎవరైనా సరే మనకు శత్రువులే, ఇంకా వాళ్ళు మనతో మాట్లాడకూడదు. ఇప్పుడున్నటువంటి రాజకీయాలు చూస్తే అది ప్రస్ఫుటంగా మనకు కనిపిస్తూ ఉంటుంది. నన్నెవరో తిట్టి ఉంటారు, నేను అతన్ని మాత్రమే ద్వేషించాలి. నన్ను తిట్టిన వ్యక్తితో నా మిత్రుడు మాట్లాడినా ఆ మిత్రుడిని కూడా ఆ రోజు నుంచి శత్రువుగానే భావిస్తాం. అదే అంటారు కదా, ఈ ఇంటి కాకి ఆ ఇంటి మీద వాలకూడదు, ఆ ఇంటి కాకి ఈ ఇంటి మీద వాలకూడదు. అలా ఉన్నాయి. మన శత్రు రాజకీయ పార్టీ వాళ్ళ వివాహానికి వెళ్ళినా సరే మన వాళ్ళు, మన మిత్రులు కావచ్చు, బంధువులు కావచ్చు, మన పార్టీ వాళ్ళు కావచ్చు, ఆ రోజు నుంచి వాడి మీద కూడా కక్ష సాధింపు మొదలవుతుంది. అంటే ద్వేషం ఎంత ఎక్కువగా పెరిగిపోయిందంటే మనకు పడని వ్యక్తి తోటి మన వాళ్ళు అనుకునే వాళ్ళు ఎవరూ మాట్లాడకూడదు. శత్రుత్వం అనేది అతనికి నాకు కదా, వీళ్ళకేం సంబంధం, వీళ్ళెందుకు అతని శత్రువుగా భావించాలి? శత్రుత్వం అనేది అతనికి నాకు కదా, అతనితో ఉన్న వాళ్ళందరినీ ఎందుకు నేను ద్వేషించాలి? వాళ్ళలో మంచి వాళ్ళు ఉండరా? మానవత్వం ఉన్న వాళ్ళు ఉండరా? అందులో వాళ్ళు మనం ఏమీ అనలేదే, అనకపోయినా మనం వాళ్ళు ఎందుకు శత్రువుగా భావించాలి? అలా వచ్చేసింది రాజకీయం, అలా వచ్చింది. సాధారణ ప్రజల్లో కూడా అలాగే వచ్చేసింది. కాబట్టి ఏ సంబంధము లేకుండా, ఏ శత్రుత్వము లేకుండా, మనకి ఏ నష్టము కలిగించకుండా కూడా ఎదుటి పార్టీ వాడైతే చాలు, వాణ్ణి ఇబ్బంది పెట్టాలి, బాధ పెట్టాలి. ఇంకా చెప్పకూడని అనేకమైనటువంటి ఘోరాలు చేయడానికి కూడా సిద్ధపడుతుంది సమాజం. ఇటువంటి సమాజంలో మనం ఎలా ప్రశాంతతను పొందగలుగుతాం? ఇటువంటి సమాజంలో భవిష్యత్తులో మన పిల్లలు ఎలా ప్రశాంతంగా ఉండగలుగుతారు? ఏ సంబంధం లేకపోయినా మనం ఏదో ఒక పార్టీని ఇష్టపడ్డామనే ఉద్దేశంతో మన పిల్లల్ని, మన బంధుమిత్రుల్ని ద్వేషించి హింసించే పరిస్థితులు ఉంటే ఎవరైనా ఏ పార్టీనైనా ప్రేమించగలుగుతారా? నేను పలానా పార్టీని ఇష్టపడతానని చెప్పుకోగలుగుతాడా? ఆ స్వేచ్ఛ ఉంటుందా ఈ సమాజంలో? అలా చెప్పుకుంటే రేపు వాళ్ళ పరిస్థితి ఏమిటి అని భయం భయంగా బ్రతకవలసిన పరిస్థితేనా? ఇటువంటి రాజకీయ వాతావరణంలో మామూలు మనుషుల మానసిక స్థితులు కూడా ఇలాగే మారిపోయాయి. మామూలు మనుషులు కూడా ఈ విధంగానే ఆలోచిస్తున్నారు. కంపెనీలలో ఉద్యోగం చేసేవాళ్ళు ఇలాగ ఆలోచిస్తున్నారు, ప్రభుత్వ ఉద్యోగస్తులు ఇలాగ ఆలోచిస్తున్నారు, వ్యాపారస్తులు ఇలాగే ఆలోచిస్తున్నారు. సమాజం కులాల పేరుతో, మతాల పేరుతో, రాజకీయ పార్టీల పేరుతో విభజించబడిపోయింది, రెండు వర్గాలుగా తయారైపోయింది. ఇదిగో ఇక్కడ కౌరవ పాండవ వర్గాల్లాగా తయారైపోయి ఒకరిని ఒకరు చంపుకోవడానికి, వాళ్ళంటే రాజ్యాన్ని అనుభవించాలనుకుంటున్నారు, కొట్లాడుకుంటారు, చంపితే రాజ్యాన్ని అనుభవిస్తారు. కానీ సాధారణ ప్రజలు, రాజకీయాలతో ఏ సంబంధం లేని ప్రజలు కూడా ఈనాడు వర్గాలుగా విడిపోయారు.
ఎటుపోతుంది సమాజం, ఏమైపోతుంది, ఎవరు కాపాడతారు? కలి విజృంభణ ఎక్కువగా ఉంది. ఎవరికి వాళ్ళు జాగ్రత్తగా ఆలోచించుకోవాలి. ముఖ్యంగా పాలకులు ఆలోచించుకోవాలి. దారి చూపేవాళ్ళు వాళ్ళే కాబట్టి పాలకులకి పీఠాధిపతులు, సాధు సత్పురుషులు సరైన సలహాలు ఇవ్వాలి. వారి యొక్క మానసిక స్థితిని మానవత్వంలోకి తీసుకురావాలి. ధర్మాధర్మాలు చెప్పాలి. అలా చెప్పేవాళ్ళు లేకపోవడం వల్లే పాలకులు ఇలా తయారయ్యారు, సమాజం ఇలా తయారైంది. కాబట్టి ధృతరాష్ట్రుడికి తన కుమారులతో యుద్ధం అనగానే తన తమ్ముని పుత్రుల మీద మమకారం పూర్తిగా నశించి ద్వేషం వచ్చేసింది. అందుకనే నా దుర్యోధనుడు ఆ పాండవులు అన్నాడు. దుర్యోధనుడు ద్రోణాచార్యుడి దగ్గరికి వెళ్ళి మీ శిష్యుడైన ద్రుపదరాజు కుమారుడు అన్నాడు. అక్కడ మనం చెప్పుకుంటున్నాం, ద్రుపదుడు ద్రోణుడికి శత్రువు అయినా అతని కుమారుడు విద్య నేర్పించమని అడగడానికి ద్రోణాచార్యుడి దగ్గరికి వస్తే, నా శత్రుని యొక్క కుమారుడు, అందులో అతను పుట్టింది కూడా ద్రోణాచార్యుని సంహరించడానికి పుట్టాడు. ఆ విషయం తెలిసి కూడా అతనికి విద్య నేర్పాడు. కారణం ఏంటంటే ఆనాటి సంప్రదాయం, ఆచారాన్ని అంత ఖచ్చితంగా పాటించేవారు. ఏమిటయ్యా ఆచారం అంటే, ఎవరైనా క్షత్రియ పుత్రుడు వచ్చి విద్య నేర్పించమని అడిగితే నేను నేర్పించడమే చేస్తాను తప్ప ఏ కారణం చేత కూడా నేర్పించను అని అనను అని అతను ప్రతిన పూనాడు, సంకల్పం చేసుకున్నాడు. ఆ సంకల్పం చేసుకున్నాడు కాబట్టి దాన్ని ఆచరించడానికి సిద్ధపడ్డాడు. అంటే రేపు ఇతను నా దగ్గర విద్య నేర్చుకుని నన్నే చంపుతాడని తెలిసినా అతనికి విద్య నేర్పాడే. ఎంత చెప్పినా తక్కువే. అవి పద్ధతులు ఆచరించడం, అవి అన్నమాట కట్టుబడి ఉండటం, ఎంత కష్టమైనా సరే ఆచారాన్ని, సంప్రదాయాల్ని ప్రాణం పోయినా విడిచిపెట్టకుండా ఆచరించడం అంటే అవి చాలా గొప్ప విషయం, నేర్చుకోవాలి. అందుకే వాళ్ళు మహాత్ములయ్యారు. మనం మనుషులు కూడా కాలేకపోతున్నాం. ఆచార్య బుద్ధిశాలి, మీ శిష్యుడు అయిన ద్రుపదనందనుడు అగు దృష్టద్యుమ్నునిచే వ్యూహాకారంగా తీర్చబడిన పాండవ సైన్యాన్ని ఒకసారి చూడండి. మాట్లాడే విధానం కూడా చూడండి. దుర్యోధనుడు చక్రవర్తి, dronacharya తన గురువు అయినా తన దగ్గర ఉద్యోగం చేసేవాడు, జీతం ఇచ్చి పోషిస్తున్నాడు. దుర్యోధన అహంకారి, కానీ అతనిలో కూడా అంతో ఇంతో జ్ఞానం ఉంది, సభ్యత సంస్కారం ఉంది అనడానికి నిదర్శనం. ఆచార్యాన్ని వదిలివేయలా, బుద్ధిశాలి అన్నాడు. అంటే గొప్ప బుద్ధి కలవాడా, జ్ఞానం కలిగిన వాడా అని పొగుడుతున్నాడు. ఆ పొగడ్డంలో కూడా ఏదైనా లౌక్యం ఉండవచ్చు. పొగిడితే నా వైపు బాగా శ్రద్ధగా పనిచేస్తాడు అనే లౌక్యం కూడా ఉంటుంది. ఆ పాండవ సైన్యంలో భీమార్జునులకు ఏమాత్రము తీసిపోని వారైన యుయుధాన అనగా సాత్యకి, విరాట, ద్రుపదాదులు మరియు దృష్టకేత, చేకితాన, కాశీరాజ, పురుజిత్తు, కుంతిభోజ, శైభ్యాదులు. ఆ పాండవ సైన్యంలో ఎటువంటి వీరులు ఉన్నారో గురువు గారికి చెప్తున్నాడు. భీమార్జునులతో సమానమైనటువంటి రాజులు ఉన్నారు అదిగో అని చెప్పి ఆ పేర్లన్నీ కూడా చదివి చూపిస్తున్నాడు, చెప్తున్నాడు. ఇంకా చెప్తాడు. ఇంకా ఎవరెవరు ఉన్నారో వారి వారి బలపరాక్రమములు ఎటువంటివో వర్ణిస్తూ ద్రోణాచార్యుల వారికి తెలియచెప్తూ ఉన్నారు. రేపు తెలుసుకుందాం. సాయిరామ్.